BH FAST NEWS కి స్వాగతం. సంగారెడ్డిలో ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ నూట పదో జయంతి ఉత్సవాలను ఘనంగా జరిపారు. సంగారెడ్డి పట్టణంలో FRS వద్ద ఉన్న ఆచార్య శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహానికి బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో పద్మశాలి సంఘం నాయకుల నిర్వహణలో జిల్లా అదనపు కలెక్టర్ మాధురి, గ్రంథాలయ సంస్థ చైర్మన్ అంజయ్య, పద్మశాలి సంఘం నేతలతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి సంఘం పట్టణ అధ్యక్షులు భగవాన్ దాస్, వర్కింగ్ ప్రెసిడెంట్ డాక్టర్ మార్కండేయ, రాష్ట్ర యువజన సంఘం అధ్యక్షుడు గందేమల్లె రాజు, జిల్లా ప్రధాన కార్యదర్శి విశ్వనాథం, జిల్లా కోశాధికారి ప్రభాకర్, కోశాధికారి రుక్కన్న, పట్టణ యువజన సంఘం అధ్యక్షులు శ్రీరామ్ వెంకట్, పట్టణ యువజన ప్రధాన కార్యదర్శి దండి నాగరాజు, గౌరవ అధ్యక్షులు కోట సత్యనారాయణ, ఉపాధ్యక్షులు కోట నర్సింగ్, కార్యదర్శి సిహెచ్ సత్యం తదితరులు పాల్గొన్నారు.
ఇది అదనపు
అంటే ఊరికి పోయినా లీవ్లు ఉందేమో.
సరే ఉన్నది.
అక్కడే.
ఇంక ఇస్తలే, బయట ఇస్తలే, పక్క జరు అన్న అశోక్ జరు.
బయట కాదన్న.
సాయిధామ్ కొండ బాపూజీ ఆశయాలను.
Okay madam.
ఇంకొంచెం ఎండకి రండి మీరు, కొంచెం ఎండకి ఆర్చే.
కాడు వస్తుంది కదా నీకు, ఇట్లా అవుతుంది కాటు. ఇది ఎందుకంటే అది కాదు, అలా మంచిగా అనిపించింది.
సాధిద్దాం బాపూజీ ఆశయాలను, సాధిద్దాం బాపూజీ ఆశయాలను.
జై జై కొండ లక్ష్మణ్ బాబూజీకి అమర్ రాయ్.
ఈరోజు మన తెలంగాణ మహాపిత అయినటువంటి బాపూజీ గారి ఒక వంద పదో జయంతి అధికారికంగా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా పద్మశాలీలు పెద్ద ఎత్తున ఈరోజు పాల్గొన్నందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు బాపూజీ ఆశయాలు అనేది మనం పూలమాల వేయడమో విగ్రహాలు ప్రతిష్ఠించడమో కాదు, వారి ఆశయాలను ఎప్పుడైతే మనం అనుగుణంగా వాళ్ళ ఆశయాల అనుగుణంగా మనము ప్రజలకు ఏ విధంగా ఉంటామో ఆ రోజు నిజమైన బాపూజీ గారికి నివాళులు అర్పించినట్టు అవుతుంది అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. బాపూజీ గారు మరి ఈరోజు సహకార సంఘాలు కానీ మరైనా ఉద్యమం లోపట తెలంగాణ తొలిగాని లాస్ట్ వరకు కూడా మరి తెలంగాణ సాధిస్తేనే మనకు ప్రజలకు అందరికి కూడా మేలు జరుగుతుంది అనే ఒక లక్ష్యంతో మరి బాపూజీ నిస్ నిస్వార్థంగా ఆయనే ఉద్యమం లోపల పాల్గొన్నాడు. మరి ఆయన అందరికి కూడా ఆదర్శవంతంగా అందులో మన బీసీ బిడ్డ అయినటువంటి బాపూజీ గారికి మీ అందరూ కూడా అన్ని సంఘాలు కూడా ఈరోజు విచ్చేసి ఆయనకు నివాళులు అర్పించినందుకు మరి అందరికి కూడా మా యొక్క సదా సదా సంగారెడ్డి జిల్లా కమిటీ తరపు నుంచి మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
నూట పదో కొండ బాపూజీ గారి లక్ష్మణ్ బాపూజీ గారి నూట పదవ జయంతి సందర్భాన్ని మనం ఇక్కడ ఘనంగా చేసుకుంటున్నాము. దానికి మన సంగారెడ్డి పట్టణ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ యొక్క నూట పదవ జయంతిని ఘనంగా జిల్లా హెడ్ క్వార్టర్లో మరి ఈరోజు ఇక్కడ మనం జయంతిని జరుపుకుంటున్నాము. ఒకసారి కొండా లక్ష్మణ్ బాపూజీ యొక్క చరిత్ర చూస్తే చాలా స్ఫూర్తిదాత, ఎక్కువ మారుమూల ప్రాంతమైన ఆదిలాబాద్ జిల్లాలో జన్మించి మరి రజాకారులకు వ్యతిరేకంగా తెలంగాణ సాయుధ సాయుధ పోరాటంలో, అదేవిధంగా తెలంగాణ కొరకు అంకురార్పణ మూడు తరాలకు స్ఫూర్తినిచ్చినటువంటి వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ. ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీని ఈ రాష్ట్రంలో కాదు దేశంలోనే ఒక నేషనల్ లెవెల్లో మంచి పేరున్న నాయకుడు. మరి వారికి ఈ రోజు మన సభ్యులమే కాకుండా యావత్ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ప్రజాపాలన చేపడుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము మరి ఈ రాష్ట్రంలో ఘనంగా స్టేట్ లెవెల్లో కానీ జిల్లా లెవెల్లో కానీ గ్రామ గ్రామానికి మరి యొక్క కార్యక్రమం చేపట్టి ఈరోజు ఘనంగా మరి కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి వారు సూచించిన బాటలోనే, వారి స్ఫూర్తితోనే ఈరోజు మనకు తెలంగాణ మరి రాష్ట్రాన్ని సాధించుకున్నాము. అందులో భాగంగానే ఈరోజు ఘనంగా ఈ యొక్క కార్యక్రమం జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా జిల్లా ప్రజలకు, అదేవిధంగా మన సంగారెడ్డి పట్టణ ప్రజలందరికీ, ఇక్కడ విచ్చేసిన సంఘ సోదరులకు, అదేవిధంగా యావత్ ప్రజానికానికి, ప్రెస్ ప్రెస్ రిపోర్టర్స్కు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియాకు నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా పేరు కొరగంటి రమేష్ కుమార్. ముఖ్యంగా కొండ బాపూజీ గారు తెలంగాణ ఉద్యమం కోసం అనేక అనేక పోరాటాలు చేశారు. ముఖ్యంగా నాటి నిజాం రాజులపై వ్యతిరేకంగా మరియు స్వాతంత్ర సమాజంలో, అదేవిధంగా తెలంగాణ కోసం తాను నిరంతరం తెలంగాణకు భూమి కోసం, భుక్తి కోసం, వాళ్ళకు కలిగే హక్కుల కోసం నిరంతరం పోరాటం చేశారు. ముఖ్యంగా తెలంగాణ కోసం, తెలంగాణ వస్తే తెలంగాణ ప్రజల యొక్క బావులు బాగుపడతాయని నీళ్లు, నిధులు, నియామకాల కోసం తన జీవితం మొత్తం పోరాటం చేశారు. తన శిష్యులుగా ఉన్న అప్పటి నాయకులు, ఎందుకంటే తను కనీసం ఒక ఐదు మంది సీఎంలను చూశారు. తాను ఎప్పుడు ప్రతిపక్షంలో ఉంటూ ప్రతిపక్షంలో ఉంటూ తెలంగాణ కావాల్సిన హక్కుల కోసం పోరాడాడు. ముఖ్యంగా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తన శాసనసభని మంత్రిగా ఉండి కూడా తాను దాన్ని రాజీనామా చేసి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాడు. నిత్యం ముఖ్యంగా తను హుస్సేన్ సాగర్లో జలదృశ్యంని ఏర్పాటు చేసుకొని దాన్ని కట్టించడం జరిగింది. దాని మీద అప్పటి ముఖ్యమంత్రి కేసు వేసినా కానీ కేసులో గెలిచి తాను అనేక విధాలుగా పోరాటం చేసి జలదృశ్యాన్ని కాపాడుకున్నారు. ఆ రోజు ఆ విధంగా పోరాడి మనకు ఈరోజు తెలంగాణలో ఈరోజు ఈ స్థితిలో ఉండడానికి కారణం ముఖ్యంగా బాపూజీ గారు. వారి యొక్క వర్ధంతులు, జయంతులు ప్రభుత్వం నిర్వహిస్తున్నందుకు మా బీసీ సంఘం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ముఖ్యంగా మేము ముఖ్యంగా ఈరోజు బీసీలకు forty two percent reservation Telangana government ఇచ్చింది. దానికి ముఖ్యంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఎందుకంటే ఈరోజు సర్పంచుల, ఎంపీటీసీల, జడ్పీటీసీల రిజర్వేషన్ ఇయ్యదాన్ని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారిని, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారిని మరియు క్యాబినెట్ మినిస్టర్ గారిని, అదేవిధంగా స్థానికంగా ఉన్న దామోదర్ గారిని, అదేవిధంగా మేము వివేక్ గారిని మరియు నిర్మల జగ్గారెడ్డి గారిని, టీజీ టీజీజీ చైర్మన్ గారిని ప్రత్యేక ధన్యవాదాలు తెలిపి తెలుపు.